ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా సొగసు, ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా సొగసు.
సరసములోను
రాజా
అందమలో.
సరసములో నేను రాజునా, నీ అందమంతా నీకు మూటగట్టనా. నా రాజా ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా సొగసు.
ఎక్కడ పోయిందా పాప? ఎక్కడ పోయిరా? పారిపోయా? ఏ పాపా రాయ, మనం పల్సర్లో పోదామా?
ఏమి చేసింది?
ఏ నీకు లక్ష్మీపతి నూరు రూపాయలు ఇచ్చినాడు పల్సర్లో పొమ్మని.
ఎవరైపా?
ఆయన్నే వంద రూపాయలు ఇచ్చినారా?
నన్ను పడేసి ఏమి నువ్వు చేసింది?
ఏం చేస్తా
సన్నాసి నా బిడ్డ.
పదమా? ఆహా, ఏ సింపుల్ చుట్టు దాన్ని చెవలెక్కల చిన్నదా చేతి లెక్క పెట్టదాన్ని ఉంగరాల పెట్టదాన్ని నేను దాన్ని కాదు.
ఇప్పుడు గుర్తుదాని కోలెరకలు గుర్తుదాని ఉంగరాల పెట్టదాన్ని నేను దాన్ని కాదు మామో, కాదు మామ.
కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోను. ఎంత చేసినావు?
సఖీ
నీవు గడ్డ దాన్ని కాదు బాబు.
కాదు మామ, నేను దాన్ని కాదు మామో, కాదు మామ.
ఏ పంచమ మీద గారు కన్ను పట్ట చేత చేసి పడపడ తీసి చెయ్య పట్టలాగినావురా. అయ్యో లే, అయ్యో నాకు రాదక్కో. లే మా అమ్మ చేత నాకు రాదా ఇదక్క రాదు మగల్లా అన్నా. నో గంగరాజు, గంగాధరన్నా, గంగాధరన్నా. అయ్యో చూడరా పోతారా అమ్మా రామచంద్ర మరమ్మా యాల్రా
ఏం చేస్తావు మా ఎక్కినా?
మీ అక్క, మీ అక్క నీ అక్కలే ఎక్కడ్రా? ఆ పాప చూస్తే బంగారు బొమ్మ ఉన్నట్లుంది.
ఉన్నీలే ఆడబిడ్డ.
అప్పుడు నువ్వేంత ఇట్లుండవు?
ఏమైనా
సేమ మారమ్మకు బలి ఇచ్చే బలి పశువు ఉన్నట్లుండ.
లే నువ్వు ఎట్లరా పుట్టిందా?
నేనా? ఏయ్, మా ఎక్క ముందురు పుట్టా, నేను వెనక పుడితే.
ముందర ఏంటంటే మెక్క ముందర పుట్టా అట్లా నిజమే లేరా?
మా ఎక్క ముందురు పుట్టా, నేను వెనక పుడితే. ఎలా?
మీ అమ్మ ఈనేటప్పుడు అని ముట్టింటుంది. నా సాంబరంగా నువ్వు ముందర వెళ్ళొచ్చుంటావు, మెక్క వెనకాల వెళ్ళొచ్చు. అట్లాగా అట్లా అట్లా ఇక్కడ ఇప్పుడు నువ్వు మెక్కని ఇసుపెట్టేసుకోవాలంటే నీకేమి ఇయ్యాల?
ఏమిస్తావా?
ఏం కల్లా కాసులు నోట్లు పైసలు లే పొద్దున్న జ్యోతులు జ్యోతులు రెండు దట్టిత్తలేరా?
నువ్వేమిస్తా చెప్పులే. కాసులు గీసుకి చెల్లదబ్బా, నోట్లకి అసలు నువ్వు తెచ్చెల్లా, పైసలకి చెల్లా, జ్యోతికి జ్యోతికనే మూడే మూడు ఎర్రగడ్డలు ఇచ్చి పంపి.
ఇంకేం కల్లా?
ఈ ఎర్రగడ్డలు మూడు మూడు ఎర్రగడ్డలు అంటే
మూడు కేజీలు ఎర్రగడ్డలు. లే నీకు మూడు తీస్తా పోరా, దానికోసం మూటైనా వెయిట్ చేస్తా పాపా.
తీసి.
నిన్నే మూడే మూడు ఎర్రగడ్డలు తోన కొడుకు ఏమంటే రేట్లు చాలా కదా ఎర్రగడ్డలు.
లేయ్, ఏందిరా అది?
నిన్నే మూడు ఎర్రగడ్డలకు అమ్మేసినాడు, ఐదు వేలకి నిన్ను అమ్మేసినాడు.
మూడు అడిగట్లకి ఏ ఐదు వేలకు వచ్చే ఐటమ్ అనుకుంటువా?
లే నువ్వు ఐదు వేలకు వచ్చే ఐటమ్ కాదేట, మూడు వేలకు వచ్చే ముసలం పాపా.
మరి ఏ చాలా మాట్లాడుతున్నా బట్ట కోసి పారేస్తా, నా బట్ట కోసి పారేస్తా.
ఏంటా కోసిపారెత్తావు? లే కోసిపారెత్తే మొన్న మెత్తుకుంటుంది పాప, బండిలోకేసి బజ్జి వేసుకో. ఏంటో కోసిపారెత్తున్నా
బజ్జి వేసుకుంటారా నా బట్ట? బజ్జి వేసుకుంటారా?
లేదు, ఏందో కోసిపారెత్తున్నంట. కోసిపారెత్తున్న ముఖ్యమైన మూడు రూపాయలు బజ్జి అనుకోండివా?
గుద్దేస్తా నా బట్ట.
గుద్దా గుద్దా గుద్దదు నన్ను గుద్దా తక్కువ నువ్వా?
గుద్దుతా.
నువ్వు
ఏరా ఏమైతుంది?
గుద్ద కనపడరా నీకు? ఆహా, నీ పక్కన పట్టాది లేదు చూడల పిల్ల నాదే
పక్కన చూడల పిల్ల నీది తెలుసు తెలుసు.
మీ బావగారు వచ్చే
బావగారు వచ్చేటి వేళ, మన వచ్చేటి వేళ,
ఇది నాదే, ఇది నాదే.
అబ్బా
పక్కన చూడల పిల్ల నాది తెలుసు తెలుసు. పక్కన చూడల పిల్ల నాది తెలుసు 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 తెలుసు.
నా బట్ట
ఓ మళ్ళా గబ్బిలమ్మ కనపడుతుంది.
ఎవరికి? పోయినా తలారి
పాపా, ఇంతకే నీకు పెళ్ళయిందా?
పెండ్లి కాదు కదా అప్పయ్యా, నేను ఇంకా అది కూడా అయ్యలేదప్ప.
అమ్మయ్యా, అది కూడా అంటే అది కూడా
కావాలంటే చూడు
ఎవరు చూస్తారా దాన్ని?
చూడరా.
కాదు, పెద్ద గుడ్డున్నట్లుండవు కావాల్సిందే అది.
ఓయ్ హుషారుగా మాట్లాడరా, మా లేకపోతే పిసికేస్తా ఉల్లిగడ్డలు.
లేకపోతే నేను పిసికేస్తాను.
ఏంది
యాళ్ళు అన్ని పాత బట్టలే కానీ ఆయన గంగాధరన్న గుడ్డలు ఇచ్చినాడు, గుడ్డలు పంచులు పంచులు దొరికొచ్చింది ఇది నాకు తెలుసులే.
ఆ యా గుడ్డలు అంత లేదప్ప, ముసుకో సాలుగడ్డ బట్ట.
పాపా, నీ అందానికి నిన్ను బానిస అయిపోయినాను పాపా.
అప్పయ్యా
నీకు చీరలు, నీకు రవికలు తీస్తా
అప్ప నిజంగా సిరా ఏమి
పాపా. ఆహా, చీరలు కావాలన్నా రవికలు కావాలనే, చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురు.
అబ్బా తిరల్ల కొద్దురా కల్కల్ల కొద్దురా, తిరల్ల కొద్దురా కల్కల్ల కొద్దురా, నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుకా, నువ్వే కావాలిరా.
బాబా కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
అబ్బా కమ్మల్ల కొద్దురా కరియల్ల కొద్దురా, కమ్మల్ల కొద్దురా కరియల్ల కొద్దురా, నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుకా, నువ్వే కావాలిరా.
బాబా ముక్కలు కావాలన్నా డబ్బులు కావాలన్నా, ముక్కలు కావాలన్నా డబ్బులు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ముక్కన్న కొద్దురా డబల్ల కొద్దురా, ముక్కన్న కొద్దురా డబల్ల కొద్దురా, నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుకు, నువ్వే కావాలి.
పాపా నాకు అట్లా చేయొద్దు. నాకు పెళ్ళి ఎదుగుండమ్మా. అయ్యో పైన అయ్యో మా అమ్మ చేతికి సెవెన్కి వచ్చింది ఇదా. అయ్యో అయ్యే రాండి మగళ్ళు, సెవెన్కి వచ్చింది ఇదే. నేను నిజంగా మామూలు కాదు నువ్వు.
ఏం ఏమి?
దీనికి నిజంగా పశువుల ఆసుపత్రి పోయేసి నా సోడం నా సోమరంగా ఎడమ చేతులకి పేపర్ వేసుకొని అని ఎక్కెళ్ళి దీనికి సెవెన్
ఏంద్రా మూసుకో సన్నసనా బట్ట.
కాదు బాబా, నీకు పెన్లు కాకనే అంతంతలో ఎట్లా పెన్లు కాకనే అంతంతలో సొమ్ములు నీకేమన్నా కొడుకు తెచ్చిచ్చా సొమ్ములమ్మ.
ఏమి? ఏంటివి? ఏంటి అప్ప సమ్ములా? నేను ఆటలాడతాను, పాటలు పడతాను, కాన్పులు చేస్తాను అబ్బాయి.
ఆటలాడతావు, పాటలు పాడతావు. ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత బాబా?
మరి డబ్బులు ఇవ్వాల.
వెయ్యి.
ఎంత జనబా?
ఎంత జనం అంటే గంగాధర్ అన్న, నెక్స్ట్ లక్ష్మీపతి అన్న, ఇప్పుడు వచ్చింది నాయుడు, పురుషోత్తమన్న, టోటల్ ఆరు మంది.
ఏయ్ ఎంతసేపు ఎంతసేపు?
ఆరు జనం. ఒక ఒకరు ఒక మూడు అవర్లు పాప అంతా తెల్లార్లు.
అంత తెల్లారులో తెల్లాలంటే తెల్లాలంటే ఇక్కడ కాదప్పా. ఏం ఆదనుకుంటున్నావు, మనసు అనుకుంటున్నావా, పశువు అనుకుంటున్నావు నన్ను?
లే కోతముండ తెల్లార్లంటే ఏమనుకోండవా?
అందుకే నీ అట్లా వాడి కోసం నిశ చట్టం పెట్టారు అట్లే దిశ.
ఏం చట్టమో లే, మా ముందు నువ్వు ఆటలాడక నేను చెప్పింది. ఆటలాడతావా?
పాడతాను కానీ మరి నాకు డబ్బులు ఇవ్వాలి అబ్బాయి.
పాడు పాప. ఈ పక్కంతా నీదే, చెవిలు ఉండేదే.
యా పక్క అట్లా చెప్పు.
ఈ పక్క నీదే, కొబ్బరి తోట ఉందే.
దే బేవసిన బట్ట బట్టల బట్ట కిలాడిన బట్ట కదిల బట్ట సన్నాసుల మోటోడ బుడ్డోడ కాకరగా నా బట్ట.
One second repeat.
బేవసిన బట్ట బట్టల బట్ట కిలాడిన బట్ట కదిల బట్ట సన్నాసుడ మోటోడ బుడ్డోడ కాకరగా నా బట్ట.
నన్నేమన్నాను? మోటాడు అన్నద్దు.
ఏమి
లే, నీ చూసే చాలా మోటగా ఉండొచ్చు, చాలా పెద్దదమ్మో.
అబ్బా ఏంద్రా
ములకాయ వాళ్ళకే ముందరుతుండేదంట.
ఏంద్రా కోసి కాబెడతానప్పో.
అదే నేను కోసే ఏం చేసేది?
చెప్పురా తలారి.
చేసుకో పాపా. ఆహా, ఆటలాడతావు, పాటలు పాడతావు.
మరి ఆటలు ఆడతాను, పాటలు పాడతాను. మరి నీ కళ్ళు చూస్తుంటే నాకేమవుతుందో తెలుసప్ప?
నా కళ్ళ చూస్తావు అంటే ఏమనిపిస్తుంది పాపా?
కనులు ఈ వేళ చిల్లపిగా నవ్వెను, మనసేవే వల్ల పూలూగను, చెల్లి చింత నా కింద చాగేలరు, అందాల ఉయ్యాలూగేను.
ఆహా, ఏయ్ ఏయ్
కనులు వేళ చిలపిగా నవ్వెను, మన శ్రీవేలో వల్ల పొలలుపెను, మన శ్రీవెంత కౌలింతలాడేనురా, మన శ్రీవెంత నీ.
శృంగారమందారమాల కదలి రావేను, మధుర శృంగారమందారమాల కదలి రావేను కనతరువ రంగు రంగు.
చిలక కొలసి నీ ముందు వాలింది.
కన్ను నీ వేళ చిలపిగా నవ్వెను, మనసేదేదో వలపుల ఊగెను, చెలి నీ చెంత నాకింక నాకేలను, తెలియందాల ఉయ్యాలలు గిందును, కన్ను నీ వేళ చిలపిగా నవ్వెను.
నాకు లే మగవాళ్ళని రెచ్చబెట్టుండి ఆ పారు మా అమ్మాయి కొట్టి తిరిగిందమ్మా.
నువ్వు అంతేరా? ఆదంటే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడిన బట్ట
మా వాళ్ళు ఉన్నారు చూడు ఎంత బాగున్నారు.
నాది నీకు ఇచ్చింది, ఇది నాకు ఇవ్వాల.
ఓ కర్ణాటక నుంచి వచ్చిన విడిచేసుకున్నా ఆంధ్ర వాళ్ళమ్మో దేవస్థానం నీకు పిలుచుకొని పోతారు.
ఏంది ఏమే? నేను కోళ్ళకు పోతాను,
మళ్ళీ గంగాధరನ್ನು చూసుకొని ఉన్నాడు.
కదిలికా పోతా.
ముప్పై రూపాయలు ఇస్తాను పంపిస్తావారా అంటాడు ఆయన.
అవునా అప్పయ్యా?
ముప్పై రూపాయలకు వస్తుందన్న, ఇంక రెండు రూపాయలు వేసి పంపిస్తా ముప్పై రెండు.
అప్పటినికా తలారి మీరు నీకేమైనా సంగీతం వచ్చారా అబ్బాయి?
పాపా సంగీతంలో తోపిక్కదా ఏ ప్రామిస్.
నిశ్చయంగా పొట్టు చూడే, మళ్ళా సంగీతం సరిగ్గా బాగాలేదనుకో, మరి నీకు సరిగా పదరిస తీసేస్తా.
ఏమే పాలదనుకో తీసేస్తులే. సంగీతంలో రా ఇద్దరు పిల్లలు రండి ఇక్కడ.
పిలిపించా
ఏ రారా సంగీతం
ఆ గుండె రమ్మను, వాడు ధైర్యంగా ఉన్నాడు. రారా, ఏమైతుంది రారా చూద్దామా. అదిగో మాయం మీడే ఉంది. ఎక్కడ పోయి నువ్వు ఇంతవరకు? ఎక్కడ పోయి ఇంతవరకు? అవునా, నువ్వు లేదని బెక్కు మరి అట్లే. అబ్బా
పాలాదు నేను పాడినా కూడా పాలాదు. ఏ పాపా నా ప్యాంట్ వేసిపోయింది.
రారు ఇక్కడ. రా, నీకు జిప్పేస్తారా అబ్బా.
ఏ రారా నువ్వు పనుకోరిగా. నువ్వు ఇటు పనుకోరు చెప్తా. నాకు తోపు లేకుంటే అద్దమ్మా. ఇటు పనుకోరు నువ్వా.
అది
ఏ నువ్వు అలాగే తగ్గా నువ్వు కాలు దించరా అక్కడ కూర్చోరు నువ్వా. రారా దీనికి సంగీతం వగలకొత్తారు. చక్క మొక్కలు వేసుకొని కూర్చో. పాపా నీకు సంగీతం కావాలా?
అప్పయ్య, సంగీతం అంటే నేను ఒక పక్కే కోసుకుంటా తలారి.
ఏంది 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 ముక్కు కోసుకుంటావా?
అదే అదేరా అంటే ముక్కు
పాపా నా సంగీతం వింటావా?
నీ కోసేస్తా కావాలంటే.
నా మధ్యమావతి శంకరా నాద శరీరా నాలుగున్నర ఆ పక్కన పిచ్చిలేస్తాడు.
ఉగాది కదా, ఒబ్బట్లు తిన్నానులే బిడ్డ.
బాగా ఉబ్బట్లు తిని ఏ ఎద్దులే బాగా ఉబ్బట్లేం చేసి పెట్టింది వాళ్ళమ్మ. ఆహా ఏయ్ ఆ శంకరా పాదసేవ. ఏ పిత్తులు పిత్తుదా
ఏమ్రా ఈ సంగీతం అంటే పితృ సంగీతం ఏమేనిదే?
ఆయన కాదు, వాళ్ళమ్మ తీపేం సన్న పెట్టింది అంతే పిదాసన
అప్పయ్య, మరి నాకు సంగీతం అంటే ఇష్టం లేదు కానీ పది జానపదం అన్నా వస్తాయా మీకు?
జానపదమే జాన
ముగ్గురు ముగ్గురే మీరు ముగ్గురు.
ముగ్గురు ముగ్గురే గుండు గిండు గండు
సరే వస్తుంది కదా, సరే పాడప్ప.
ఆ జానపదమా ఏ చిత్తూరు చిన్నదా
చిన్నదానా ఏ మనసుల నేను లేనా, మురిపించి మై మరపించి జుక్కులే
లే గుండు ఎన్నాళ్ళు లేరు నువ్వు కొత్త కడిగేలే, ఇంక సంవత్సరం కడిగే పని లేదు లేదా. సంవత్సరం వాళ్ళమ్మ ఎవరు వాళ్ళమ్మ వాళ్ళు అప్పున్నారు తన ఏ చెప్పు మీ అమ్మ మెప్పుకే మా ఆయన ఎవరు కర్ణాటక నుంచి వచ్చిండే నా గుద్ద బాగా కడిగేసాను చెప్పు. పాపా చూడు
తలారి. అబ్బబ్బబ్బబ్బబ్బా, గబచ్చ వాసన తలారి.
పాపా బందా ఏ గంధం గంధమే మెత్తుకో
అప్పయ్యా సూపర్ తలారి.
పాపా.
నువ్వు సంగీతం పాడుతాండవా, మరి నువ్వు జాత జానపదం పాడుతాండవా?
ఆ
అప్పటి ఇంకా నన్ను ఒక పిల్లలు లవ్ చేస్తాడు తలారి.
ఎవరు పాపా?
అదిగో అయ్యప్ప బొట్టు పెట్టుకున్నాడే.
అయ్యప్ప నామం పెట్టుకుంటే మహాన్మూర్తి నామూర్తి ఆయన.
అప్పటి ఇంకా నా కల్లా ఒక తరా చూస్తాడు అప్పయ్య.
అప్పటి నుంచి నీకల్లా ఓ దీనికి గిజ్జి పట్టిందమ్మా, ఇది గిజ్జే పట్టింది దీనికి.
ఇదే ఏయ్ గెజ్జి కాదు అది, ప్రేమలోకమా.
ప్రేమలోకమా?
ప్రేమ కావాలి.
ఆ యప్ప నీకు లైన్ వేస్తున్నాడు.
ఆ యప్ప లవ్ చేస్తాను నా బట్టి ఇంకా ఆ యప్పని అడుగు, నన్ను ఏంది అడిగేది చెప్పు చెప్పట్రా తలారి.
ఎట్లా చేస్తున్నాడు పాప? ఎట్లా చేస్తున్నాడు లవ్ నువ్వా? చెప్పు చెప్పు అనరా.
అప్పటి ఇంకా
అప్పటి నుంచి
కొత్త చీర కట్టుకొని
అవును బాబా.
అట్లా కొత్త కోటికి నేను పోతే కొత్త కోడి తిన్నాడు మామ, నా బయట కొంగులాగినాడు.
నా కొత్త కొట్టి తిన్నాడు మామ, నా బయట బట్టి లాగినాడు మామ. నా మనసంతా వాడి మీద మామ, నా గుండె తెల్లమన్నది మామ.
నా మనసంత వాడి మీది మామ, నా బయట కొంగులాగినాడు.
నా మనసంతా వాడి మీద మామ, నా బయట వంగులాగినాడు మామ.
నా మనసంత వాడి మీది మామ, నా గుండె తెల్లమన్నాడు.
నా గుండె తెల్లమన్నది మామ.
తలారి అట్లా కొత్త చీర కట్టుకొని కొత్త కొట్టుకు నేను పోతే ఆ పిల్లోడు ఆ యప్పే
పాపా కొత్త చీర కట్టుకొని కొత్త కోటకు నువ్వు పోతా ఉంటే యా పిల్లోడు అయిపోయి నీకు పిల్లోడు ఏ పెద్ద అయినా
పెద్దోడు, నీకు పెద్దోడేమో పిల్లోడు.
నీకే అవునప్పా.
నాకు రోజుకు నాలుగు సార్లు చేస్తాండి.
నాలుగు సార్లు ఓయమ్మా ఏం చేస్తాండా?
అదే అదే ఏంది నిత్యంరా
నాకు తెలుసులే, ఆయన చేస్తా అండి చేసేయండి లేవు ఆయన బాగా సర్వీస్ కదా.
గంట సేపు విడిచిపెడతాడు బట్ట.
గంట షోకులు ఏమే ఏమే
అదే అదే
సామాను సామాను కాదు నా తప్పలే ఏందో నా సామాను అంట.
ఏమనుకుంటురా అప్పయ్యా? ఫోన్ చేస్తానులే.
పోను ఆయప్ప మళ్ళా
నిచ్చుబ్రా మళ్ళా ఇంకా ఆవుకి ఎప్పుడున్నాడప్ప
ఆయప్ప ఎవరు?
అయిపోయి గంగాధరప్ప ముప్పై రూపాయలకు బేరం ఆడతానండి నన్ను.
గంగాధరప్ప. ముప్పై నో ముప్పై రూపాయలకి రాదా, ఇరవై తొమ్మిది రూపాయలు నేను పంపించి పోయి అయిపోయినట్టు అట్లుంటే పాపా.
తలారి మల్లె పూల పెట్టుకొని అబ్బాయి అట్లా మదనపల్లికి నేను పోతే మదనపల్లి చిన్నోడు మామ నా పెట్టుకోలాగినాడు.
పాపా అవును పాపా.
నా మదనపల్లి చిన్నోడు మామ, నా బయట వంగులాగినాడు మామ. నా గుండె తెల్లమన్నది మామ, నా బయట వంగులాగినాడు మామ.
నా మనసంతా వాడి మీద మామ నా పెట్టుకోలాగినాడు.
నా మనసంతా వాడి మీద మామ, నా బయట కొంగులాగినాడు మామ.
ఏ కట్టుకునేటట్టు నన్ను పట్టుకోవద్దు, గంగాధర నన్ను పట్టుకోట్లా.
ఆయప్పను కట్టుకుందానికే.
ఆయన ఏమన్నా చేస్తాడు పాపా?
ఏ
నాకు స్విచ్ ఆఫ్, స్విచ్ ఆఫ్ నాకే.
ఏంటి నీకెప్పుడో అయిపోయిందని నాకు తెలుసురా.
కాదు బ్యాటరీ డెడ్ అయిపోయింది నాకే.
నీకు డెడ్ ఆయప్పకి ఇంగ్లీష్ ఎక్కనే ఎక్కడ పిల్లలేకే చార్జర్ తలారి అట్లా చెల్లప్పలు డ్యామ్తావా?
ఎక్కనే ఎక్కడ కరెంట్ కేలు పెట్టి పాపా. ఈతనే డ్యామ్ లేకే
ఆయప్ప గంగాధరన్న బట్టలు ఉతుకుతా అండి.
అయిపా
నేను కథ ఇంకా కోడలు ఇంకా వస్తా అంటే ఆ యప్ప నన్ను చూసి బట్టలు ఉతికే తెచ్చిపెట్టి ఈ అమ్మను ఉతికే
వస్తా అంటే ఇసిపెట్టేసి యాయమ్మని
అంటే నన్ను
నిన్ను ఉతికేనా? అట్లా బాగా ఉతికింటాడా?
ఉతికి ఉతికి ఇట్లా సన్నగా అయిపోయింది.
ఏదే ఏముందే నీ బొగ్గులే?
ఎలా
ఆడవాళ్ళకు బొగ్గులు ఎంతెంతగా ఉండాలా?
ఏం బాగలేదా?
నీకేంద నట్టిట్లే చిట్టాలకు బక్క పెట్టినట్లుంది.
ఏ నా బట్ట ఆ బొగ్గుల కోసము ఆడుండే మగోళ్ళందరూ కొట్టుకుంటాండ్రి.
యాడుండే వాళ్ళ?
ఆడుండే వాళ్ళంతా అడుగు కావాలంటే
అవునా? ఏమన్నా అగా కార్లో నా అవునా కారు అయినా రా దీనికి దీన్ని కట్టుకొని పోదురా కారు డ్రైవర్ రావాలి బాబా.
ఎవరో నేను అట్లా పోతానా? తలారి ఏమ్రా నా పేరు చెప్పల్లా?
పాపా నీ పేరేం పేరు బాబా?
నేను చెప్పనప్పా.
ఎలా?
ఏలంటే ఈ ఊరు మగోళ్ళు ముందుగానే మంచోళ్ళు కదన్నా నా బట్టలు, మళ్ళీ అడ్రస్ తెలుసుకొని బాగా ఇంకా వస్తే ఎట్లా?
అందుకే బాగేపల్లి కొత్తాడు పురుషోత్తముడు.
మళ్ళీ ఇంక నా మొగుడు అంతే ఉతుకుతాడు అట్లే, వెనకాల ఉతుకుతాడు స్టేజ్ వెనకాల.
ఏం ఏం తెక్కేది? ఏం దిద్దుకేది? ఏంది పాపా?
తలారి మరి మా ఊరు మా పల్లి పట్టణం నీకు తెలపల్ల తలారి.
యా ఊరు పాప మీది? అవును పాపా.
ఆ గుత్తి బల్లారి దేశము గోలం గుత్తి బల్లారి దేశము గోలం బాబు గోలం ఆ గుత్తి బల్లారి ఆ గుత్తి బల్లారి దేశము గోలం బాబు గోలం బల్లారి దేశము బల్లారి దేశము బల్లారి దేశము బల్లారి దేశము.
సంవత్సరం వద్దురా, ఇంకొద్దురా. సంవత్సరం అని చెప్పిందా? చెప్పా భలే బాగుంది పాప.
అబ్బయ్యా
ఇంక నువ్వు వద్దు, నువ్వు వద్దు వద్దు నాకు. ఇంకా సంవత్సరం యా ఊరు మీదే?
ఏదొద్దురా తలారి మాది మొద్దుగా పొత్తుగా మాది గుత్తి గుత్తి తి
మీదే ముద్దుగా బొద్దుగా మీది ఎడిదే గు గుత్తే గుత్తు గుత్తే
గుత్తి
గుత్తుకొత్తే లే యానా కొడుకు మీ ఊరు పేరు పెట్టిన కొడుక.
గుర్తురా ఎలా?
మా ఊరు చూసివా?
ఎవరప్ప?
కుంట్లపల్లి తగ్గేదిలే.
మాది గుత్తే, మాది గుత్తే.
గుత్తే యాడ మీ గుత్త?
అనంతపురం అవతల, గుంతకలకి అవతల, మధ్యలో గుత్తే.
అనంతపురం అవతల యువతల. ఆహా భలే బాగుందక్క నీ గుత్తి.
బాగుంది కదా?
మా ఊరు తెలుసా?
మీ ఊరు అది?
మీదెవరు?
మాది గుత్తి.
మాది గుత్తే. కావాలంటే చూసుకున్నాం కదా.
యాడప్ప?
ఆధార్ కార్డులో అడ్రస్ ఉంటుంది.
లే సన్నసన బట్ట లే, నువ్వు అట్లా అంటావని. మాది గుత్తి కాదండి, మాది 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 గుంత. గుంత.
మీది
మీరు ఎట్లా పోవాలన్నా మా గుంతలో దూరి పోవాల్సిందే,
మగోళ్ళు ఎట్లా పాలన్నా
మా గుంతలో దూరి పోవాల్సిందే.
గంగాధర్ అన్నైనా
అయిపోయినంతే వాళ్ళందరూ అయినంతే.
పురుషోత్తమైన
పురుషోత్తమేలే పాప ఈ పక్క సైడ్
లారీలు టెంపులు
క్యాన్రలు, బస్సులు, జీపులు, అట్లా ఆటోలు కూడా.
మోస్ట్లీ మీ ఇంట్లో రాడే మేము ఉండేది. ఆర్చి
టోల్ గేట్ ఉందిరా పెద్దది, వెయ్యి రూపాయలు ఇస్తే కనుక మా గేట్ పైకి ఎత్తమా.
టోల్గేట్ ఎత్తాలని వద్దులే పాప.
నిజంరా?
కాదు, వెయ్యి రూపాయలు ఇచ్చి పోయే కన్నా ఐదు వేలు ఇచ్చి ఫ్లైట్లో పోతాం మేము.
లే నువ్వు పైన పోయినా కూడా మా గుంతకల కిందకు చూడాల్సిందే.
పాపా చూస్తాం కానీ.
తలారి ఏమి
అయ్యి పాపా, మీ ఊరు బాగుంది. నీ పేరు ఏం పేరు?
అబ్బా నా పేరు చెప్పుల్లా తలారి. ఈ చుట్టుపక్కల పదహారు పల్లెలంతా
ఈ చుట్టుపక్కల పదహారు పల్లెలంతా కదిరి, అనంతపురము, మదనపల్లి, తిరుపతి అంతా మగవాళ్ళు మగవాళ్ళు.
ఆ కదిరి, ఆ అనంతపురము, ఆ మదనపల్లి, తిరుపతి అంతా ఆడుండే మగోళ్ళు, ఈడుండే మగోళ్ళు, ఆ లాస్ట్లో ఉండే మగోళ్ళు అందరూ కలిసి నాకు పెట్టారు.
ఓయమ్మ అంతమంది పెట్టరా? ఏం వాడు వాడని తింటివా?
వాడు పెట్టా
ఏం ఏం పెట్టరా? ఆడ ఏం పెట్టరా?
తలారి
నీకు అవసరం మరి ఏంది పెట్టరా?
పేరు పెట్టారు తలారి.
ఏం పేరా?
తలారి మరి నన్ను సురుసురు జానా అంటారు అబ్బాయి.
మీరు నిన్ను ఏం పేరా?
సు
అదే నాకు పుల్ల కట్ట సురసురని పెట్టుకోండవా?
బాగలేదా?
నా పేరు తెలుసా?
ఏం పేరు?
నీ పేరు ఏం పేరు? నా పేరు సరసరజాన.
జానా ముయినా బట్ట తలారి.
ఆడే నో ముయ్యమ్మ.
మరి మేము చేసే పని పాటలు నీకు తెలిసిన తలారి?
అలాగే తెలుపు పాప.
ఆ సుందరగిరి పట్నమ వేలే సుందర దాజమాను
అవునా సుందరగిరి పట్ల మేలేటి సుందర దాదమ్మను నేను మంతర సాగమ్మను.
అవురా నెమల కన్నోలా
అవునా నెమల కన్నాల చీరగట్టేటి సుందర దాదమ్మను నేను మంతర సాగమ్మను.
అట్లా మూడు నెలల ప్రభావతకు కానుపు చేసేటి
అవునా మూడు నెలల గర్భవతికు కానుపు చేసేటి నేను సుందర దాదమ్మను.
అట్లా తొమ్మిది నెలల బాబులకు కానుపు చేసే
శ్రీదేవి.
అవునా తొమ్మిది నెలల గర్భవతుకు కానుపు చేసేటి నేను మంతరసాని మను.
తలారి.
అమ్మా,
అట్లా సుందరగిరి పట్నాలు వేలే నన్ను సుందర దాదమ్మ అంటారు.
సుందరగిరిపట్నం వెళ్ళి నువ్వేనా దాదమ్మా?
అట్లా మూడు నెలలకు ముచ్చ కనపల్లి ఇంకా.
మూడు నెలల ముచ్చ.